చాలమ్మా, టైం బాగానే.
ఇది ప్రశాంతంగా ఉంటుంది.
బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీకి ప్రత్యేక సమావేశం నిర్వహణ చేసుకుంటున్నాము. రెండు వైస్ చైర్మన్ ఎలక్షన్స్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల సంఘం వారి నోటిఫికేషన్ పద్నాలుగు పదకొండు రెండు వేల ఇరవై ఒకటి ప్రకారం బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ పరిధిలోని కందుకూరి యానాదిరెడ్డి ఎవరు? వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున కందుకూరి యానాదిరెడ్డి వారికి మీరు మీరు ప్రతిపాదిస్తున్నారు.
నేను ప్రతిపా ఆమో ప్రతిపాదిస్తాను.
మీ పేరండి?
నా పేరు షేక్ షాహుల్.
షేక్ షావుల్. నోట్ చేసుకుంటున్నారా?
ఆమోదించు.
ప్రతిపాదిస్తున్నారు, ఒకరు బలపరచాలండి.
ఇది కంట అనంతమ్మ గారు బలపరుస్తారు.
ఆమె టామని చెప్పమనండి.
కంటానందం
పేరు పేరు చెప్పమ్మా.
యానాది రెడ్డి గారు.
Y V Shivakumar Reddy,
YV Shiva Shivakumar Reddy. ఎన్నో వార్డు?
ninth ward.
తొమ్మిదో వార్డు.
సార్, టీడీపీ తరఫున.
T D P తరఫున. టీడీపీ తరఫున.
పూర్తి పేరు ఎరటపల్లి
Venkata Shivakumar, Eratapalli Venkata Shivakumar Reddy.
పూర్తి పేరు చెప్పండి ఒకసారి.
Eratapalli Venkata Sivakumar.
ఎవరు మిమ్మల్ని ప్రతిపాదించారు? ఒకరు బలపరచాలి, ఒకరు
ప్రతిపాది నేను ప్రతిపాదిస్తాను.
మీరు ప్రతిపాదిస్తున్నారా? ఏం పేరండి?
కళ్యాణ్. పూర్తి పేరు జూగుంట ఉత్తమ్ స్నేహితులు, యుఎస్ కళ్యాణ్.
పూర్తి పేరు చెప్పండి. చెయ్యి పైకెత్తండి, రాసుకుంటారు.
చిన్న అబ్జెక్షన్ సార్ మాది, చిన్న అబ్జెక్షన్ సార్ మాది.
యానాద్రి చెప్పండి.
ఇప్పుడు మా పార్టీ తరఫున గెలిచి టీడీపీ పార్టీ తరఫున బీఫామ్ తీసుకొని ఇప్పుడు నామినేషన్ వేశారంటే ఆ ఎన్నిక ఎలా చల్లదండి?
ఆ ఎన్నిక
అదే అదే సార్ ఒకటి చెప్పిందండి, మా పార్టీ తరఫున గెలిచి ఏ ఈరోజు మా పార్టీ తరఫున గెలిచి ఈరోజు టీడీపీ బీఫామ్ మీద ఎలక్షన్ ఎలా కంటెస్ట్ చేస్తారండి?
పైకి మాట్లాడు.
అదే
ఆ ఎలక్షన్ కమిషన్ రూల్ ప్రకారం ఏమంటే అండి,
చెప్పండి సార్.
ఏ పార్టీ వాళ్ళైనా నిలబడచ్చు. విప్పును దిక్ విప్పును ధిక్కరించి చెప్పేది వినండి ఒక్క నిమిషం, నేను చెప్పేది.
ఏ పార్టీ విప్పని ధిక్కరించారు చెప్పండి సార్.
ఎలక్షన్ కమిషన్ రూల్ ఏమంటే వేసేదానికి మేము సభ్యులకి అధికారం ఉంది, విప్పును ధిక్కరించి నిలబడేదానికి సభ్యులకి అధికారం ఉంది.
సార్ సార్
వారి ఓట్లు చెల్లుబాటు అవుతాయి. ఒక్క నిమిషం చేతులు ఎత్తితే వాళ్ళ మీ నేమ్స్ వార్డు రాసుకుంటారు.
షాహుల్.
నేమ్స్ త్వరగా రాసుకోండి.
నేను చెప్తాను పేర్లు కావాలంటే.
చెప్పండి.
కంటానంతం గారు.
మీ పేరు చెప్పేసి వా కోరుతున్నాం. నేమ్స్ రాసుకోవాల్సిన పర్లేదండి. ఆ ఆరు మంది తీస్తే మిగతా ఫుల్ హండ్రెడ్ పర్సెంట్ అటెండెన్స్ ఉన్నారు కాబట్టి ఆ ఆరు మందిని తీస్తే మిగతా పద్నాలుగు మంది గౌరవ శాసనసభ్యులు పేర్లు రాసుకుంటే సరిపోతుంది. అవి అవి తీసేసి రాసుకుంటే సరిపోతుంది. అదే తర్వాత రాసుకో. ఓకే అండి.
తాళ్ళ వైష్ణవి ప్రపోజ్ చేశారు సార్.
వాళ్ళు రాసుకుంది మేము రాసుకుంటాం, మీరు రాసుకుంటారు కదా.
బలపరిచింది ప్రత్యూష సార్.
మీ పేరమ్మా? ఎన్నో వార్డు? ఎన్నో వార్డు అమ్మా మీరు?
పదహారు.
పదహారు వార్డు. వారిని ప్రపోజ్ ప్రతిపాదించేది ఎవరు? ఓటు వేసే గౌరవ మెంబర్లు చేతులు ఎత్తాల్సింది కోరుతున్నాం.
ఇక్కడ ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగత నగర పంచాయతీ ఎన్నికలకి విచ్చేసిన తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ఎందుకంటే బుచ్చిరెడ్డిపాలెంలో ఎంతమంది పెద్దవాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ నాతో ఉన్నారు అని గోవర్ధన్ అన్న కానీ, మల్లారెడ్డి అన్న కానీ, ఇంకా మిగతా నాకు కొత్త అందరి పేర్లు ఇంకా తెలియదు, వీళ్ళందరూ కూడా ఈరోజు నాతో ఉన్నారని చెప్పి నేను చాలా సంతోషపడుతున్నాను. ఈరోజు మనకి ఈ వైస్ చైర్మన్ల ఎన్నిక ఇది మనది కాదు, ఇది సంక్షేమము, అభివృద్ధి సమపాలల్లో నిర్వహిస్తున్న చంద్రబాబు నాయుడు గారిని చూసి వీళ్ళందరూ ఇన్స్పైర్ అయ్యి తెలుగుదేశం పార్టీలోకి వచ్చి ఇక్కడైతే మనం ఏ రకంగా అయితే నాయకులకి ఉండాల్సిన లక్షణాలు ఉన్నాయో ప్రతి నాయకుడు ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. ఎందుకంటే ఏ నాయకుడికైనా